బీర్కూర్ గ్రామ నివాసిని. నేను గంగ కావేరి అని చెప్పేసి ఏడు బ్యాగులు తీసుకోవడం జరిగింది. ఒక నాలుగు బ్యాగులు ముందు దొరికినాయి, నాలుగు మూడు బ్యాగులు తర్వాత ఇస్తామని చెప్పేసి రెండు మూడు రోజులు అయిన సీడ్స్ అవి మాకు రెండు మూడు బ్యాగులు తక్కువ పడితే మళ్ళీ తర్వాత ఇస్తాము, రెండు మూడు రోజులు అయిన తర్వాత వస్తాయని చెప్తే మేము సరే అని చెప్పేసి ఆగాము. ఆ నారుమడి ఏం చేసినామంటే కలిపి విత్తనాలు చల్లుకున్నాము. ఆ నారుమడి మొత్తం ఒకసారి ఒక దగ్గర ఈని బయ ఈని పాలంగింది, ఒక దగ్గరనేమో ఇంకా బయటపడలేదు. కావున మేము మీ గ్రోమోర్ కంపెనీ వాళ్ళకి వచ్చి అడిగితే వీళ్ళు ఏమంటున్నారంటే మా సార్కి చెప్తాము అది చెప్తామని మభ్య పెడుతున్నారు. దీనివల్ల మా రైతులకు ఎటువంటి పరిష్కారం దొరుకుతలేదు. కాబట్టి ఈరోజు అందరం రైతులం గ్రోమోర్ సెంటర్కు రావడం జరిగింది. కావున మాకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి గ్రోమోర్ సెంటర్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే మా సార్లు వచ్చేంత వరకు మేము ఏ నిర్ణయం తీసుకోమని చెప్తున్నారు. బాధితులు వందల సంఖ్యలో ఉన్నారు సార్. మూడు వందల బ్యాగుల పైనే ఉన్నారు ఈ బీర్కూర్ విలేజ్లో.